ఢిల్లీకి తెలంగాణ సీఎం 2 రోజుల పాటు పర్యటించనున్న రేవంత్. సాగునీటి ప్రాజెక్టులపై బీఆర్ఎస్ రివ్యూ, మరో పోరాటానికి సిద్ధమంటున్న గులాబీ పార్టీ. సత్తెనపల్లిలోని రెంటపాళ్లకు జగన్, నాగమల్లేశ్వరరావు కుటుంబానికి పరామర్శ. డీప్ ఫేక్ పై ఆందోళన వ్యక్తం చేసిన ప్రధాని మోదీ, ఏఐ జనరేట్ కాంటెంట్ పై వాటర్ మార్క్ ఉండాలని సూచన. మద్యం కుంభకోణం కేసులో కీలక మలుపు, వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఏసీబీ దాడులు, లంచం తీసుకుంటూ పట్టుబడ్డ విద్యుత్ శాఖ అధికారి. అల్లూరి జిల్లా మారేడుమిల్లిలో భారీ ఎన్కౌంటర్, ముగ్గురు మావోయిస్టులు మృతి. అహ్మదాబాద్ విమానం ప్రమాదంపై విచారణ, 3 నెలల కిందటే ఇంజన్ మార్పు. భారత్ పాక్ ఒప్పందంలో మీ ప్రమేయం లేదు, ట్రంప్కు స్పష్టం చేసిన ప్రధాని మోదీ. భార్యతో శృంగారానికి ఆన్లైన్లో ఆఫర్, ఇలాంటి భర్తకు బెయిల్ ఇవ్వలేమన్న ఢిల్లీ హైకోర్టు. భాషా బోధనపై వెనక్కి తగ్గిన మహారాష్ట్ర, పాఠశాలలో హిందీ తప్పనిసరి కాదని ప్రకటన. ఈ నెల 22కు శుభాన్షు శుక్లా రోదసి యాత్ర వాయిదా, అమెరికా ప్రైవేట్ స్పేస్ సంస్థ యాక్సియం ప్రకటన. బీహార్లో పిడుగుల వర్షం, 12 మంది దుర్మరణం. ఫ్లైఓవర్ పైనుంచి పడిన మామిడికాయల వ్యాన్, ఉత్తరప్రదేశ్లో ఆగ్రాలో నలుగురు దుర్మరణం. పాకిస్తాన్లో రైల్ ట్రాక్ పై బాంబు పేలుడు, పట్టాలు తప్పిన జాఫర్ ఎక్స్ప్రెస్.
యుద్ధం మొదలైందంటూ ఇరాన్ పోస్ట్. ట్రంప్ హెచ్చరికపై ఖమేనీ స్పందన. ఇరాన్పై ఇజ్రాయెల్ భీకర దాడులు. క్షిపణుల దాడుల్లో 585 మంది మృతి. ఇరాన్పై దాడి అంతర్జాతీయ భద్రతకు ముప్పు. ఆందోళన వ్యక్తం చేసిన రష్యా. ఫోన్లు, ల్యాప్టాప్లు వాడొద్దు. సైబర్ దాడులపై అధికారులకు ఇరాన్ హెచ్చరిక. దౌత్యవేత్తల పునర్నియామకం. భారత్ కెనడా మధ్య కుదిరిన అంగీకారం. ముదురుతున్న ఇరాన్ ఇజ్రాయెల్ వార్. భీకర దాడుల్లో 585 మంది మృతి. ఇండోనేషియాలో బద్దలైన అగ్నిపర్వతం. బాలి వెళ్లాల్సిన ఎయిర్ ఇండియా విమానం వెనక్కి. నాగచైతన్యతో కలిసి ప్రమోషన్స్. ఆ వార్తలో నిజం లేదన్న నటి సమంత. ఒకే కారులో విజయ్ దేవరకొండ, రష్మిక. మరోసారి వార్తల్లో నిలిచిన జోడీ. నష్టాల్లో ముగిసిన స్టాక్ మార్కెట్లు. 139 పాయింట్లు నష్టపోయిన సెన్సెక్స్.